మనం రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు రైలు బోగీల పైన GS అని, D1, D2 అని, C1, C2 అని, S1, S2 అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా రాసుంటారు కదా, వాటి అర్థాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. GS అంటే జనరల్ కోచెస్. వీటిలో మనం ఎవరైనా సరే టికెట్ తీసుకుని రిజర్వేషన్ లేకుండా ఈ బోగీల్లో ప్రయాణం చేయవచ్చు. D1, D2, D3 అంటే ఇవి రిజర్వేషన్ కోచెస్, ఇందులో కూర్చొని మాత్రమే ప్రయాణం చేయాలి. C1, C2, C3 అంటే ఇవి రిజర్వేషన్ బోగీలు, వీటిలో మనం కూర్చొని ప్రయాణం చేయాలి, కాకపోతే ఇందులో AC ఉంటుంది. E1, E2 అంటే వీటిలో మనం కూర్చొని ప్రయాణం చేయాలి. S1, S2, S3 ఇలా ఉంటే వీటిని స్లీపర్ కోచెస్ అంటారు, ఇందులో పడుకొని ప్రయాణం చేయొచ్చు. B1, B2, B3 అంటే ఇవి AC sleeper coaches, అంటే ఇందులో AC ఉంటుంది, మనం పడుకొని ప్రయాణం చేయొచ్చు. A1, A2, A3 అంటే 2 tier AC coaches. H1, H2 అంటే ఫస్ట్ క్లాస్ AC coaches, ఇందులో పడుకొని ప్రయాణం చేయొచ్చు. ఇవి చాలా లగ్జరీగా ఉంటాయి. వీటిలో ప్రైవేట్ క్యాబిన్స్ కూడా ఉంటాయి.